सऊदी अरब ने यह कहा था कि ये वो तबलीगी जमात है, आतंकवादियों के घर में जाने के लिए एक गेट का काम करती है। तो ऐसे आतंकवादी सोच रखने वाली जमात के कार्यक्रम को आप तीन करोड़ रुपए कैसा दे सकते हैं, मैं आज पूछना चाहता हूं।
కేవలం మత మార్పిడులను ప్రోత్సహించే సంస్థ తబ్లిగీ జమాత్ సంస్థ, ఉగ్రవాదులను తయారు చేసే సంస్థ తబ్లిగీ జమాత్ సంస్థ. ఇస్లామిక్ దేశాల్లో ఈ సంస్థ నిషేధించారు.
భారతదేశంలో ఉన్న ముస్లిం సంస్థలలో తబ్లీఘీ జమాత్ ఓ పెద్ద సంస్థ. ఇలాంటి సంస్థను ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని, ఈ సంస్థ మత మార్పిడులకు పాల్పడుతుందని కరోనా సమయంలో పూర్తి భారతదేశంలో ఈ జమాత్ వారే కరోనాని వ్యాపింపజేశారు అని తెలంగాణ రాష్ట్రంలో పరిగి మండలంలో జనవరి ఆరు నుండి ఎనిమిది వరకు జరిగేటటువంటి జమాత్ ఇస్తమాలను ఎందుకు అనుమతించారు? పైగా రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలను విరాళంగా ఎందుకు ఇచ్చారు అని ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ బీజేపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా తబ్లీఘీ జమాత్కి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయా? ఈ సంస్థ మత మార్పిడులను ప్రోత్సహిస్తుందా? ఈ సంస్థనే కరోనాను మన భారతదేశానికి మోసుకొచ్చిందా అనే విషయాలు మరోసారి తెరపై కనిపిస్తున్నాయి. దీనికి ప్రధాన కారణం బీజేపీ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారు రాజా సింగ్ చేసినటువంటి వ్యాఖ్యలే దీనికి ప్రధానమైనటువంటి కారణం. మరి ఇందులో వాస్తవం ఎంత ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్ జిల్లా పరిగి మండలంలోని నెమత్ నగర్ గ్రామంలో జనవరి ఆరు నుండి జనవరి ఎనిమిది వరకు జరిగేటటువంటి తబ్లీఘీ జమాత్ ఇస్తమాలకు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఏర్పడినటువంటి కాంగ్రెస్ నూతన ప్రభుత్వం వీరికి జమాత్ యొక్క కార్యక్రమాలు చేసుకోవడానికి ప్రభుత్వ బడ్జెట్ నుండి రెండు కోట్ల నలభై ఐదు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయల బడ్జెట్ని అందించడం జరిగింది వారు ఆ కార్యక్రమాలు జరిపించుకోవడానికి. తబ్లీఘీ జమాత్ ఇస్తమా పరిగి మండలంలోని జనవరి ఆరు నుండి ఏదైతే ప్రారంభం కానుందో ఈ ఇస్తమాకు కొన్ని నెలల ముందే అప్పటి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారిని తబ్లీఘీ జమాత్ వారు కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది అనుమతి కోరుతూ. అయితే ఆ తర్వాత మారిపోయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా అనుమతి ఇవ్వడంతో పాటు రేవంత్ రెడ్డి గారు ఈ రెండు కోట్ల నలభై ఐదు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు రూపాయలను ఏదైతే బడ్జెట్ని కేటాయించడం జరిగిందో, ఇక్కడ బీజేపీ నాయకులు చెప్పే విషయం ఏంటంటే రాష్ట్రం దివాలా తీస్తుంది, ఆర్థికంగా అన్న విషయం మీరు చెబుతూనే ఇంత డబ్బుని మీరు ఎలా ఇచ్చారు ఒక మత సంస్థకు అని ఈ విధంగా ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పలు పత్రికా ఛానల్లో ఈ విషయాల్ని మీరు చూడవచ్చు. అయితే తబ్లీఘీ జమాత్ ఇస్తమాను ఉద్దేశించి కరీంనగర్ బీజేపీ ఎంపీ బండి సంజయ్ చెప్పిన విషయాలు ఏంటంటే, ఈ ఇస్తమాకు ఇచ్చినటువంటి అనుమతులను ఉపసంహరించుకోవాలని, ఈ సంస్థ అంటే తబ్లీఘీ జమాత్ ఉగ్రవాదులతో సంబంధాలు కలిగి ఉందని, మత మార్పిడులు కూడా చేస్తుందని, కరోనా సమయంలో కరోనాని వ్యాపింపజేసింది భారతదేశంలో తబ్లీఘీ జమాత్, అలాంటప్పుడు మీరు నిధులు ఎలా ఇచ్చారు అని బండి సంజయ్ ప్రశ్నిస్తుంటే, ఇక బీజేపీ గోషామహల్ ఎమ్మెల్యే అయినటువంటి రాజాసింగ్ ఏమంటున్నాడంటే, కాంగ్రెస్ నిజ స్వరూపం బయటపడింది, భవిష్యత్తులో బీజేపీని గెలిపించినట్లయితే తెలంగాణ ప్రతి రాష్ట్రాన్ని కూడా కాంగ్రెస్ తబ్లీఘీ జమాతుల చేతుల్లో పెట్టడం జరుగుతుంది, తద్వారా ఉగ్రవాదం అనేది పెరిగిపోతుందని ఆయన ఈ విధంగా వ్యాఖ్యానించాడు. మరోవైపు విహెచ్పి నేతల బృందం ఒకటి తెలంగాణ డీజీపీ అయినటువంటి రవి గుప్తా గారిని కలిసి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. అందులో వారు ఏమన్నారంటే, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేటటువంటి తబ్లీగ్ జమాత్కి ప్రభుత్వ ఖజానా నుండి వారికి బడ్జెట్ని కేటాయించడం అనేది రాజ్యాంగ విరుద్ధమని వారు హెచ్చరిస్తూ ఒక లేఖను కూడా జారీ చేయడం జరిగింది. ఈ విధంగా ఒకవైపు బండి సంజయ్, మరోవైపు రాజాసింగ్, ఇంకోవైపు విహెచ్పి, వీరంతా కూడా తబ్లీగ్ జమాత్ పై ఆరోపణలు చేస్తున్నారు కదా, ఇందులో వాస్తవం ఉందా? మరోవైపు బండి సంజయ్ మరియు ఇతర బీజేపీ నేతలు మాట్లాడుతూ తబ్లీగ్ జమాత్ని Saudi Arabia, Uzbekistan, Tajikistan, Kazakhstan లాంటి అనేక ముస్లిం దేశాలు తబ్లీగ్ జమాత్ని నిషేధించడం జరిగింది. అలాంటి నిషేధం ఉన్నటువంటి తబ్లీగ్ జమాత్కి ప్రభుత్వ ఖజానా నుండి డబ్బులు ఇచ్చేసి వారికి జమాత్ జరుపుకునేటటువంటి అనుమతులు ఇవ్వడం ఏంటి అని కూడా వీరు ప్రశ్నిస్తున్నారు. అయితే ఇప్పుడు మనం తబ్లీగ్ జమాత్ గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం. తబ్లీగ్ అంటే అల్లా మాటలను బోధించడం, జమాత్ అంటే సంస్థ, తబ్లీగ్ జమాత్ అంటే అల్లా మాటలను బోధించేటటువంటి సంస్థ, మర్కస్ అంటే స్థలము లేదా కేంద్రము అనేటటువంటి అర్థాలు ఉన్నాయి. మన భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలలో ముఖ్యంగా జమాతులు, సంస్థలు అనేవి ప్రధానంగా నాలుగు ఉన్నవి. ఒకటి అహ్లే హదీస్, రెండు జమాతే ఇస్లామీ, మూడు బరేల్వి, నాలుగు దేవబంది. వీరినే తబ్లీఘీ జమాత్ అని అంటారు. ఈ నాలుగు జమాతులు కూడా చాలా ప్రధానంగా మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు జమాతులు కూడా చాలా పెద్ద జమాతులు. అయితే ఈ నాలుగు జమాతుల్లో సంఖ్యాపరంగా, జనాభా పరంగా ఎక్కువ ఉన్నటువంటి జమాత్ ఏదైనా ఉంది అంటే అదే తబ్లీఘీ జమాత్, ఏదైతే ఈరోజు ఆ జమాత్పై ఆరోపణలు చేయడం జరుగుతుందో. తబ్లీఘీ జమాత్ను దేవబంది ఇస్లామీయ పండితుడైనటువంటి మొహమ్మద్ ఇలియాస్ అల్ కాందల్వి హర్యానాలోని మేవత్లో పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా నూట యాభై దేశాల్లో ఈ సంస్థ వ్యాపించింది. లక్షలాది కోట్లాది ఫాలోవర్స్ ఈ జమాత్కి మీకు కనిపిస్తూ ఉంటారు. ఇంత పెద్ద స్థాయిలో ఏ జమాత్ కూడా తన నెట్వర్క్ని స్థాపించలేకపోయారు. అయితే తబ్లీగ్ జమాత్ అనేది వీరు రాజకీయాలకు చాలా దూరంగా ఉంటారు, మాది రాజకీయ పార్టీ కాదని కూడా వారు గతంలో కూడా ప్రకటించారు. అదేవిధంగా ఆర్థిక విషయాలకు కూడా వీరు దూరంగా ఉంటారు. అదేవిధంగా ఇస్లాంపై జరుగుతున్నటువంటి దుష్ప్రచారాలు, హింస ఏదైతే ఉందో కనీసం వాటిని కూడా ఈ జమాత్ వారు ఖండించరు. ఎలాంటి ప్రొటెస్ట్లో కూడా వీరు పాల్గొనరు. ఒక్క మాటలో చెప్పాలంటే తబ్లీగ్ జమాత్ వారు సోషల్ మీడియాకు, రాజకీయాలకు చాలా దూరంగా ఉంటారు. కరెంట్ అఫైర్స్ పై కూడా వీరు స్పందించరు. ముస్లింలలో ఏదైనా కొన్ని సందర్భాల్లో కొన్ని ఉద్యమాలు జరుగుతుంటే అలాంటి ఉద్యమాలను కూడా వీరు ప్రోత్సహించరు. వీరు చేసేటటువంటి పని ఏంటయ్యా అంటే, వీరు చెప్పే మాటలు ఏంటంటే, ఎవరైతే ముస్లిం కుటుంబాలలో పుట్టి పేరుకు ముస్లిం పేరు పెట్టుకొని ఎవరైతే నమాజులు కూడా చదవకుండా ఉన్నారో వారికి వెళ్ళి ఇస్లా పని చేస్తుంటారు. అంటే ధార్మికంగా వారిని సంస్కరిస్తూ ఉంటారు. దానికి సంబంధించి చిల్లా అని చెప్పేసి నాలుగు నెలలు లేదా నలభై రోజులు వారు ఇంటి నుండి ఇతర ప్రదేశాలకు వెళ్ళి, మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడైతే మసీదు ఉంటుందో ఆ మసీదులో వీరు స్థావరాలను ఏర్పాటు చేసుకొని అక్కడ ఉండేటటువంటి స్థానిక ముస్లింలను సంస్కరించి వారికి కలిమా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితం గురించి చెబుతూ ఈ విధంగా ముస్లింలను ధార్మికంగా ఎడ్యుకేట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారే తప్ప ముస్లిమేతరులకు ఇస్లాం గురించి చెప్పరు. మత ప్రచారం అస్సలే చేయరు. మత మార్పిడులకు పాల్పడినటువంటి ఒక్క ఆధారం కూడా ఇంతవరకు లేదు. అలాంటి ఒక స్వచ్ఛంద సంస్థను తీసుకొచ్చేసి ఇలాంటి ఆరోపణలు కల్పించడం అనేది ఎంత దారుణమైన విషయమో ఒక్కసారి మీరు ఆలోచించండి. అసలు తబ్లీగ్ జమాత్ వారు ఇస్తమాలలో బోధించే విషయాల్ని చే నెంబర్ ఆరు సూత్రాలు అని అంటారు. ఒకటి ఈమాన్, అంటే కలిమా ఏంటో మనం తెలుసుకోవాలి. రెండోది నమాజ్, ప్రతిరోజు కూడా ఐదు పూటలు నమాజ్ చదవాలి. మూడోది ఎల్ మరియు జికర్, అంటే మీరు ధర్మాన్ని నేర్చుకోండి, జ్ఞానాన్ని పెంచుకుంటేనే దైవాన్ని మీరు స్మరించవచ్చు అని అంటారు. ఇక నాలుగోది ఇక్రామే ముస్లిం, అంటే పెద్దల్ని గౌరవించడం, పండితుల్ని గౌరవించడం, చిన్నలపై కరుణ చూపించడం. ఇక ఐదోది ఇఖ్లాసే నియత్, అంటే సంకల్ప శుద్ధి సరిగ్గా ఉండాలి, ప్రదర్శన బుద్ధి ఉండకూడదు, ఏది చేసినా దైవం కోసం నిష్టగా చెయ్యాలి అని చెప్తూ ఉంటారు. ఇక ఆరో విషయం ఏంటంటే దావతే ఇలల్లాహ్, అంటే అల్లా మాటలను చెప్పాలి. ఎవరికి? ముస్లిమేతరులు కాదు, ముస్లింలకు చెప్పాలి. ఖురాన్లో అల్లా గురించి ఉన్న విషయాలేంటి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రపంచంలోకి ఎందుకు వచ్చారు, ఆయన యొక్క బోధనలు ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా మౌలిక ఇస్లామీయ సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ విషయాలన్నిటినీ కూడా ఎవరైతే నమాజు చదవకుండా ఉన్నారో, ఎవరైతే రంజాన్లో ఉపవాసాలు పాటించడం లేదో, ఎవరైతే పరదా పాటించడం లేదో, ఎవరైతే తాగుబోతులుగా ఉన్నారో ఎవరైతే అసలు మసీదుకే రారో అలాంటి వారిని సంస్కరించి మంచి ముస్లిములుగా తీర్చిదిద్దే ప్రయత్నమే చేస్తారు తబ్లీఘీ జమాత్ వారు. అలా కాకుండా వారు మత మార్పిడులకు పాల్పడడం, అదేవిధంగా వారు హిందువులకు ఇస్లాం గురించి చెప్పడం, ఇలాంటి విషయాలు తబ్లీగ్ జమాత్ వారు ఎప్పుడు కూడా చేరు. వారి యొక్క ఎజెండాలో లేనటువంటి విషయాలు ఇవి. కాబట్టి తబ్లీఘీ జమాత్ అనేది మత మార్పిడి సంస్థ కాదు, మత సంస్కరణ సంస్థ. వీరు ఎక్కడికైతే జమాత్ అని మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోతారో, రిమోట్ ఏరియాస్కి వెళ్ళిపోతారో, అక్కడ కనీస వసతులు కూడా ఉండవు. అయినప్పటికీ కూడా అల్లా మార్గంలో త్యాగము, సాక్రిఫైజ్, ఖుర్బానీ అని వారిని మోటివేట్ చేసి ఆ మస్జిదులకు తీసుకెళ్ళి అక్కడ బస చేస్తారు, అక్కడ దువాలు నేర్చుకుంటారు, అరబీ చదవడం నేర్చుకుంటారు. ఈ విధంగా తబ్లీగ్ జమాత్ యొక్క గురువులు బోధించేది ఏంటంటే, ఒకవేళ మస్జిద్లో మీరు పడుకుంటే ఒక చీమ మిమ్మల్ని కరిస్తే ఆ ఒకే చీమని మీరు చంపండి, మిగతా చీమల్ని కనుక నలిపినట్లయితే దాన్ని కూడా మీరు అల్లా వద్ద పట్టుబడతారు, అల్లా వద్ద సమాధానం చెప్పుకోవాలి, భూత దయను కలిగి ఉండాలని. ఈ విధంగా సొసైటీలో ఎలాంటి సామాజిక దృక్పథంతో బ్రతకాలో ఆ మసీదులో నేర్పిస్తుంటారు తబ్లీగ్ జమాత్ వారు. కానీ ఎక్కడ కూడా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినటువంటి ఆధారాలు లేవు, వారి యొక్క సిద్ధాంతాలలో లేనటువంటి విషయాలు ఇవి. మరి అలాంటప్పుడు ఈ తబ్లీగ్ జమాత్ని Saudi Arabia, Uzbekistan, Kazakhstan, Tajikistan ఈ ఇస్లామీయ దేశాలు ఎందుకు నిషేధించాయని ఒక ప్రశ్న మీకు తలెత్తవచ్చు. దీనికి సంబంధించి సౌదీ అరేబియా తబ్లీగ్ జమాత్ని నిషేధించింది అన్న విషయంలో వాస్తవం అయితే ఉంది, కానీ ఉగ్రవాదాలతో వీరికి మూలాలు ఉన్నాయి అన్న విషయాన్ని సౌదీ అరేబియా అఫీషియల్గా ఎప్పుడు కూడా చెప్పలేదు. కొన్ని ధృవీకరించినటువంటి కొన్ని నివేదికలు చెప్పినటువంటి విషయం తప్ప సౌదీ అరబ్ ఈ విషయాన్ని చెప్పలేదు. సౌదీ అరబ్ చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ తబ్లీఘీ జమాత్ సభ్యులు పెరిగిపోతున్నారు, సౌదీ అరబ్ యొక్క యూనిటీ, ఐక్యతకు భంగం కలిగే అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచనతో ఈ జమాత్ని అక్కడ నిషేధించారు. ఎందుకంటే సౌదీ దేశంలోని తబ్లీగ్ జమాత్ యొక్క మహిళా విభాగం అనేది క్రియాశీలకంగా మారిపోయింది. ఈ విధంగా ఈ గ్రూప్ గనక పెరిగిపోయినట్లయితే సౌదీలో వారి యొక్క యూనిటీ అనేది దెబ్బతింటుందని, వారి యొక్క సిద్ధాంతాలకు నష్టం జరుగుతుందని భావించి వారిని నిషేధించారే తప్ప వీరు ఉగ్రవాదులు అనే నేపంతో వారు సౌదీ అరబ్ వారు నిషేధించడం జరగలేదు. నివేదించబడనటువంటి కొన్ని సంస్థలు చెప్పినటువంటి విషయాలు తప్ప సౌదీ అరబ్ మాత్రం తబ్లీగ్ జమాత్ని ఉగ్రవాద సంస్థగా పేర్కొనలేదు. ఇక సౌదీ అరబ్ దేశం వారి యొక్క విశ్వాసాలు అయినా వారి యొక్క ఆచరణ అయినా ఖురాన్ మరియు హదీస్ ప్రకారంగా మాత్రమే ఉంటాయి. దీన్నే మన్హజే సలఫ్ అని కూడా అంటారు. వారి న్యాయశాస్త్రం మొత్తం కూడా ఖురాన్ మరియు హదీసుపై ఆధారపడి ఉంటుంది. ఇతర జమాతులు ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి దేవబంది, తబ్లీఘీ జమాత్ ఎవరైతే ఉన్నారో వీరు ఫికాయి హనఫియత్ని వీరు ఫాలో అవుతారు. కాబట్టి ఇలాంటి కాంట్రడిక్షన్ ఉండకూడదని చెప్పి ఈ జమాత్ని అక్కడ బ్యాన్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, సౌదీ అరబ్ గతంలో అనేక జమాత్లను కూడా బ్యాన్ చేయడం జరిగింది. ఇతర దేశాల నుండి వస్తున్నటువంటి జమాతులు ఏవైతే ఉన్నాయో అక్కడ స్ట్రాంగ్ అవ్వడాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ సౌదీ అరబ్ దేశం ఒప్పుకోదు. ఎందుకంటే ఇక్కడ నుండి వెళ్ళిపోయినటువంటి జమాతులు ఎవరైతే ఉన్నారో వారు అక్కడ ఉన్నటువంటి న్యాయశాస్త్రం ఖురాన్ హదీసులకు అనుగుణంగా కాకుండా ఇతర కొన్ని విషయాల్ని ప్రవేశపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. తద్వారా అక్కడ పుణ్యప్రదమైనటువంటి ఏదైతే తౌహీద్ ఉందో, అకీదా ఉందో, ఆ అకీదాకి భంగం జరుగుతుంది అని భావించి సౌదీ అరబ్ ఇతర వర్గాలను ఎవరైతే ఖురాన్ హదీస్ని ఫాలో అవ్వకుండా ఇతర గ్రంథాలని కూడా ఫాలో అవుతుంటారో వారిని తీవ్రంగా ఖండించడం కూడా జరిగింది. గతంలో అనేక సంస్థల్ని సౌదీ అరబ్ బ్యాన్ కూడా చేసింది. తబ్లీగ్ జమాత్ గురించి అమెరికా ఇంటెలిజెన్స్ వ్యవస్థ చెప్పిన విషయాలు ఏంటంటే, సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఒకటి ఏదైతే అటాక్ జరిగిందో ఆ తర్వాత ఈ తబ్లీగ్ జమాత్ని నిశితంగా మేము పరిశీలిస్తున్నాము, నేరుగా ఉగ్రవాదంతో మేము వీరికి ముడికట్టలేము, అలాంటి విషయాలు ఏవి కూడా వీరిలో కనిపించలేవని అమెరికా ఇంటెలిజెన్స్ వ్యవస్థనే ఈ విషయాన్ని ప్రకటించింది. ఇతర దేశాల్లో ఎక్కడ కూడా ఉగ్రవాదాలతో సంబంధాలు ఉన్నట్లుగా, ఉగ్రవాదాన్ని ప్రమోట్ చేస్తున్నట్టుగా ఎక్కడ కూడా ఎవరు కూడా నిరూపించలేదు. ఎందుకంటే అలాంటి లక్ష్యం వీళ్లకు లేదు. వీరు చేసే పని ఏంటంటే ముస్లింలలో ఇస్లాయే మాషిరా అంటే ముస్లింలు నిజమైనటువంటి దైవ భక్తులుగా నమాజ్ చేసేవారిగా మారిపోవడమే వీరి యొక్క లక్ష్యం. బ్రదర్ సిరాజ్ గారు, తబ్లీగ్ జమాత్పై మీరు ఒక అవగాహన కల్పించారు. నిజంగానే వారు మత మార్పిడులకు పాల్పడట్లేదు, ఉగ్రవాదంతో ఎలాంటి సంబంధం లేదు. కానీ కరోనా సమయంలో వీరే కదండి కరోనాని వ్యాపింపజేశారు అనే ఆలోచన కూడా మీకు తట్టవచ్చు సోదరులారా. ఈ విషయంపై ఒకసారి మనం పరిశీలిద్దాం. మార్చ్ ఇరవై రెండు రెండు వేల ఇరవై రోజున ఒకరోజు జనతా కర్ఫ్యూ పాటించమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పిలుపునిచ్చినప్పుడు మనమంతా జనతా కర్ఫ్యూను పాటించాం. అకస్మాత్తుగా ఆ మరుసటి రోజే లాక్డౌన్ని ప్రకటించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎక్కడి వారు అక్కడే ఉండిపోయి ఎలాంటి ఆటంకాలు ఎదురయ్యాయో ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి సోదరులారా. ఇదే ప్రక్రియలో అప్పటికే మార్చి నెల రెండు వేల ఇరవైలో అక్కడ ఢిల్లీలోని నిజాముద్దీన్ మర్కజ్ తబ్లీగ్ జమాత్లో ఒక పెద్ద ధార్మిక సభ జరుగుతుంది. విదేశాల నుండి కూడా కొంతమంది ఆ కార్యక్రమంలో అటెండ్ అవ్వడానికి వచ్చారు. అయితే దురదృష్టవశాత్తు వారికి అప్పటికే కోవిడ్ పాజిటివ్ ఉందన్న విషయం వారికి తెలియదు. ఎవరైతే మన భారతదేశంలో ఇతర రాష్ట్రాల నుండి ఢిల్లీ మర్కజ్కి వెళ్ళారో ఆ విదేశీయుల ద్వారా మన భారత ముస్లింలు కూడా ఆ కరోనా పాజిటివ్ అనేది సోకిపోవడం జరిగింది. ఆ తర్వాత వారు తమ ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత వారి ద్వారా కొంతమందికి కరోనా వ్యాపించింది అని చెప్పడంలో ఎంత మాత్రం కూడా సందేహము లేదు. కానీ ఇది ఉద్దేశపూర్వకంగా జరగలేదు. వీరే మన భారతదేశానికి కరోనాని తీసుకురాలేదు, వ్యాపింపజేయలేదు కూడా. ఇది మొత్తం కూడా యాదృచ్ఛికంగా జరిగింది. అంతకు ముందే అంటే ఢిల్లీ నిజాముద్దీన్ మర్కజ్ కంటే ముందే అనేక పెద్ద పెద్ద బహిరంగ సభలు జరిగాయి. విదేశాల నుండి ఇతరులు కూడా వచ్చారు. ఈ విధంగా కరోనా అనేది ఎక్కడైతే జమాత్ వారు వెళ్ళలేదో అక్కడ కూడా ఆల్రెడీ కరోనా పాజిటివ్ కేసులు కూడా బయటపడినటువంటి అనేక ఆధారాలు ఆనాడు నేను నా యొక్క వీడియోస్ ద్వారా కూడా తెలియచేశాను. ఏదేమైనప్పుడు కూడా ఉద్దేశపూర్వకంగా వీరు కరోనాని వ్యాపింపజేయలేదు, వీరికి తెలియదు కూడా. కాబట్టి తబ్లీగ్ జమాత్ వారే కరోనాని వ్యాపింపజేశారు అని చెప్పడంలో ఎలాంటి వాస్తవికత అనేది లేదు. కొన్ని టీవీ ఛానల్ అయితే పని కట్టుగా వారు ఏం చేశారంటే తబ్లీగ్ జమాత్ వారిపై లేని పోని నిందలు వేసేసి చివరికి వారిపై కేసు బుక్ అయిపోయి ఆ మర్కజ్కి మూతపడిపోయింది కూడా. అలాంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఆ తర్వాత అలహాబాద్ హైకోర్టు పూర్తిగా ఇది అవాస్తవం అని చెప్పేసి ఆ కోర్టు తీర్పును కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది అయితే పని కట్టుకొని టీవీ ఛానల్స్ వారు ఏం చేశారంటే కొన్ని ఫ్యాబ్రికేట్ వీడియోస్ని జత చేసి తబ్లీగ్ జమాత్ ముస్లింలపై తమ కడుపులో ఉన్నటువంటి మలాన్ని నోటితో కక్కే ప్రయత్నం చేసి చివరికి అపనిందల పాలైపోయారు. అసలు కరోనా అనేది, కోవిడ్ నైన్టీన్ అనేది రాక ముందు నుండి ఉన్నటువంటి వీడియోస్ని వెతికి వెతికి మరి తమ పైశాచికత్వాన్ని వారు ప్రదర్శిస్తూ ఫ్యాబ్రికేట్ వీడియోస్ని కరోనాకి జత చేసి ఆనాడు లేనటువంటి ఆక్షేపణలు తీసుకొచ్చేసి ఈనాడు ఉన్నటువంటి కరోనానికి ముడిపట్టి ఏదైతే వీడియోలని వారు ఇష్టం వచ్చినట్లుగా వ్యాపింపజేశారో తద్వారా కూడా చివరికి అపనిందల పాలైపోయారు. కాబట్టి సోదరులారా, ఇస్లాం చెప్పే విషయం ఏంటంటే మానవులంతా ఒక్కటే, మానవులందరి దైవం కూడా ఒక్కడే. పరస్పరం మానవులు సోదరులు సోదర భావంతో ఉండాలి. పొరుగువాడు ఆకలిగా ఉండి తాను మాత్రం కడుపు నిండా భుజిస్తే ఆ వ్యక్తి ముస్లిం కాజాలడని ఇస్లాం చెబుతుంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
బ్రదర్ Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.